పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో, ఆ పరమాత్మ యొక్క శుభ ఆశీర్వాదంతో నిత్యాగ్ని హోత్ర గాయత్రి సహిత సమస్త దేవ చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగము. ఈ యాగము నాలుగు వేల ఏడు వందల తొంభై నాలుగవ రోజు ఉదయకాలం. ఇది మనం కైలాసగిరిలో ప్రారంభం చేసి నూట ఇరవై ఆరవ రోజు, ఇరవై ఏడవ రోజు. అయితే ఇప్పుడు మనము సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము యొక్క ఆవుతులను నాలుగవ రోజు ఉదయకాలము ప్రారంభించి ఆవుతులు వేస్తున్నాము. మొదటి ప్రారంభంగా చేస్తున్నాము. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదన్న మమ. ఇప్పుడు ఆవుతులు వేయండి. ఒక్కొక్కరు చెప్పండి ఇక, ఒకరి తర్వాత ఒకరు. గాయత్రి మహామంత్రం.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదన్న మమ. చెప్పండి తర్వాత వాళ్ళు. ఓం భూర్భువస్వః.
ఓం స్వాహా ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువస్ చెప్తారా ఇంకో వేరన్నా?
ఓం భూర్భువః స్వః
తత్సవితుర్వరేణ్యం భర్గో చెప్పండి.
స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.
మీ మంత్రం చెప్పినప్పుడే
ఇదం సవిత్రే ఇదం న మమ. అమ్మ మీరు చెప్తున్నారు కానీ మనం ఇక్కడ రికార్డ్ చేస్తున్నాం కాబట్టి మీ మంత్రము అక్కడ అందదు కాబట్టి మళ్ళీ చెప్తున్నా, మీ మంత్రమే ఆవుతవుతుంది. అర్థమైంది అమ్మా? ఇప్పుడు సంతోష్ సంతోష్ కుమార్ చెప్పండి. సంతోష్ కుమార్ గారు
గురుగారు.
చెప్పండి గాయత్రి మంత్రం.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. ఇద అనండి. ఇదం సవిత్రే ఇదం న మమ. తర్వాత వాళ్ళు చెప్ చెప్పని వాళ్ళు ఇంకొకరికి అవకాశం ఉందా? మీరు చెప్తారా? గాయత్రి మంత్రం చెప్పాలి ఎవరు లేరా? కనకరాజు గారు, జీవన్ బాబు, అంజన్న.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం న మమ.
ఇదం నమః.
ఓం భూర్భువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం గాయత్ర్యే ఇదం న మమ.
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఇదం సవిత్ర్యే ఇదం న మమ.
దుబాస్ లలితమ్మ గారు.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః.